నేను మీ Ashok Goud, Ashoka technical Masti Telugu and Hindi channel. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకొని మీరు కోరిన పాటలు అలాగే రిపేరింగ్ వీడియోల కొరకై. హలో ఫ్రెండ్స్, ఈరోజు దోమల బ్యాట్ రిపేరింగ్ గురించి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ వైర్ పెట్టిన దీనికి ఛార్జింగ్కు ఇక్కడ ఛార్జింగ్ లైట్ కూడా రావడం లేదు, బ్యాట్ కూడా పనిచేయడం లేదు, స్పార్క్ అస్సలే రావడం లేదు. ఇక్కడ చూడండి, ఇగో ఇట్లా కొడుతుంటే ఈ ఏదైతే ఎక్స్ట్రా లైట్ ఉందో ఆ లైట్ మాత్రం కొద్దిగా గ్లో అయినట్లు కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు దీన్ని మీకు ఏం ప్రాబ్లం ఉంటుంది అనేది క్లియర్గా మీ ముందర నేను చేసి చూపిస్తాను. క్లియర్గా చూడండి, మీరు కూడా నేర్చుకోండి, చేసుకోండి ఫ్రెండ్స్. ASHOKA TECHNICAL MASTHI Telugu ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఇది ఇక్కడ జాలి మొత్తం చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. 3 పొరలు ఉంటాయి జాలికి. జాలిని క్షుణ్ణంగా రెండు వైపులా చూసి ఎక్కడైనా అటాచ్ అయిందా, దీని లోపల ఏమైనా దోమ కానీ ఏది కానీ స్క్రూ లాంటిది కానీ సీల కానీ ఏమైనా ఇరకబడ్డదా, అట్లుంటే కూడా ఇది పనిచేయదు. కాబట్టి దీనికి 5 స్క్రూలు వస్తాయి. ఈ 5 స్క్రూలను ఇట్లా రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత ఇది రెండుగా విడిపోతుంది, పై క్యాప్ ఒక దిక్కు, కింది క్యాప్ ఒక దిక్కు. ఇప్పుడు ఈ రెండు క్యాప్లు లూజ్ చేసుకున్న తర్వాత దీన్ని క్యాప్ తీసి అట్లే స్క్రూలతోటే పక్కకెట్టుకోవాలి. ఇప్పుడు దీని బ్యాటరీ చెక్ చేసి చూసిన, ఇది బ్యాటరీ కంప్లీట్ డెడ్ ఉంది. ఎందుకంటే ఛార్జింగ్ ఇది నాలుగు పట్టిలేదు కాబట్టి ఈ బ్యాటరీ అనేది డెడ్ ఉంది. ఇప్పుడు దీనికి వేరే బ్యాటరీ తీసుకొచ్చి తీసి ఇగో ప్లస్కు ప్లస్, మైనస్కు మైనస్. ఇక్కడ ప్లస్ ఉంటుంది, ఇక్కడ మైనస్ ఉంటుంది. బ్యాటరీకి ప్లస్కు ఎర్ర వైర్ అతికియాలి, అలాగే మైనస్కు నల్ల వైర్ అతికియాలి ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, లేకుంటే పనిచేయదు, బ్యాటరీ మొత్తం ఉబ్బి పేలిపోతుంది, లేదంటే సర్క్యూట్ బోర్డ్ అయినా కాలిపోతుంది ఉల్టా ఇస్తే. కాబట్టి ఈ డీసీ సెక్షన్ ప్రవహిస్తుంటుంది కాబట్టి దీని లోపల డీసీకి ఏముంటుందంటే న్యూట్రల్ ఫేస్ అలగలగా ఉంటాయి అన్నట్ల. ఏసీకి అయితేనేమో ఎటు చిన్న నడుస్తుంది. అయితే 220 ఏసీ వోల్టేజ్ దీని లోపలికి వచ్చిన తర్వాత 18, 20 డీసీ వోల్టేజ్గా మారి ఈ బ్యాటరీకి ఛార్జింగ్ కొరకు అని చెప్పి 12 దాకా మారి 12 నుంచి ఈ బ్యాటరీ ఛార్జింగ్ కానీ అవుతుంది. ఇది 4 వోల్టేజ్ బ్యాటరీ ఉంటుంది. ఈ బ్యాటరీ ఛార్జింగ్ కావడానికి అట్లా స్టెప్ డౌన్ అవుతుంది. అయిన తర్వాత దీంట్లో transformer లేకుంటుంది, ఎందుకంటే పట్టదు కాబట్టి ఎస్ఎంపిఎస్ తోటే దీన్ని మాడిఫై చేసి వాళ్ళు కంపెనీ వాళ్ళు పిఎఫ్ ద్వారా దీన్ని 12 వోల్టేజ్ 18 వోల్టేజ్ డీసీగా చేస్తారు. ఇప్పుడు ఇది ఛార్జింగ్ అవుతుంది. ఛార్జింగ్ అయ్యేటప్పుడు ఒక లైట్ పడుతుంది, ఛార్జింగ్ లైట్. దాన్ని చూసుకొని మనం ఛార్జింగ్ అవుతూ ఉండాలి. అయితే ఈ బ్యాట్లో మాత్రం ఛార్జింగ్ లైట్ పడడం లేదు కాబట్టి బోర్డును తీస్తున్నా. ఇది స్క్రూ తీస్తే ఈ బోర్డు బయటికి వస్తుంది. అప్పుడు దీని లోపల బల్బు పోయిందా, లేకుంటే ఏమైనా సాల్డర్ డ్రై సాల్డర్ అయిందా, లేకుంటే ట్రాక్ ఊసిపోయిందా చెక్ చేసుకునేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక 2 ఎల్ఈడి బల్బులు ఉన్నాయి కదా, ఈ బల్బులో చూస్తే ఇక్కడ వైర్ అనేది కనెక్టింగ్ వైరు మిస్ అయి ఉంది ఫ్రెండ్స్. అంటే కంపెనీకి వెళ్ళి వచ్చేటప్పుడు కొన్నిసార్లు సరిగా అతకకపోతే అవి ఛార్జింగ్లో బరువు పడి వేడికి అవి ఊడిపోతాయి ఫ్రెండ్స్. కాబట్టి మనం అట్లా కాకుండా నిండా పేస్ట్ లెడ్ పెట్టి నిండుగా తాపాలి. తాపితే ఇది మంచిగా ట్రాక్లు అతుక్కుంటాయి. అప్పుడు మళ్ళీ మనం పెట్టి చూస్తే లైట్లు రాకపోతే 2 రూపాయలకు ఒకటి ఎల్ఈడి బల్బు ఉంటుంది. ఆ బల్బు మార్చేస్తే వచ్చేస్తుంది ఒకవేళ బల్బు పోతే. లేదంటే రిజిస్టర్ ఉంటుంది, ఈ రిజిస్టర్ మారిస్తే కూడా 100K register ఉంటుంది. ఈ రిజిస్టర్ మారిస్తే కూడా ఇది ఛార్జింగ్ అయ్యేది చూపిస్తుంది ఫ్రెండ్స్. రిజిస్టర్ పోతుంది, ఒక్కొక్కసారి బల్బు పోతుంది, బల్బు ఎక్కువ శాతం పోతుంటుంది. ఈ విధంగా మంచిగా అతుకున్న తర్వాత ఇది వస్తుందా లేదా ఇప్పుడు నేను పెట్టి చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తే మీకు ఏమర్థమవుతుంది అంటే వైర్ పోయినందుక లేకుంటే దాన్ని తెలుస్తుంది. ఈ విధంగా మీరు కూడా మీ దాంట్లో ప్రాబ్లం వస్తే చేసుకోవచ్చు. ఇగో ఇక్కడ ఒక వైరు, ఇక్కడ వైరు, ఇది సాకెట్ యొక్క వైర్ పెట్టే సాకెట్ యొక్క పిన్నులు ఊడిపోయినాయి అన్నట్లు. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసినాం. పెట్టేసి మనం ఈ దాన్ని ఈ బ్యాటరీకి ఏం చేసిండ్రు వాళ్ళు, చిన్న వైర్లు ఇచ్చిండ్రు కాబట్టి ఆ చిన్న వైర్లను తీసేసి కొద్దిగా పెద్ద పెడుతున్నారు. ఎందుకంటే బ్యాటరీ పొజిషన్ పైకి ఉండాలన్నట్ల. ఉల్టా ఉంటే యాసిడ్ మొత్తం కిందికి కారిపోతుంది, బ్యాటరీ చాలా రోజులు పనిచేయదు. కాబట్టి బ్యాటరీ యొక్క పొజిషన్ పైకి ఉండేటందుకు వైర్లు చిన్నగా ఉన్నందుకు తీసేసి పెద్ద వైర్లు వేసేయాలి ఫ్రెండ్స్. అట్లే దీని లోపల ఊగులాడకుండా గలగల సప్పుడు రాకుండా డబల్ టేప్ దొరుకుతుంది, అది పెట్టి మనం అతికిచ్చేసేస్తే బ్యాటరీ మంచిగా అతుక్కుంటుంది ఫ్రెండ్స్. ఇగో ప్లస్కు ప్లస్, మైనస్కు మైనస్, ఇది ఖచ్చితంగా పాటించాలి. ప్లస్కు మాత్రం రెడ్ కలర్ వైర్ వస్తుంది, మైనస్ బ్లాక్ కలర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా బ్యాటరీ 4 వోల్టేజ్ బ్యాటరీ తీసుకొని దీన్ని మంచిగా అతికియాలి. 0.5 mAh వస్తుంది దీని లోపల బ్యాటరీ. ఇగో ఇప్పుడు ఇక్కడ ఎర్ర వైర్ బోర్డు ఉంది కదా, దీన్ని ఎట్లా మనం కాడబడితే అంటే దీనికి చిన్నగా బ్యాటరీ ప్లస్ బి ప్లస్ అని రాసి ఉంటుంది, ఒక దిక్కు బి మైనస్ అని రాసి ఉంటుంది. ఇవి రెండు కంపల్సరీ చూసి ఉల్టా మాత్రం ఇవ్వకూడదు, సరిగ్గా సీదానే వేయాలి ఫ్రెండ్స్. నా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి చేయకుంటే. అలాగే చేసుకున్న వాళ్ళు ఉంటే మీరు ఏ విధమైనటువంటి వీడియోలు కావాలో నాకు కామెంట్ పెట్టండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9441088849 ఫ్రెండ్స్. అశోక్ గౌడ్ నా పేరు, Ashoka technical Masti. Compulsory subscribe, share, comment, మొత్తం 4 రకాలు ఉంటాయి, అవి చేయండి ఫ్రెండ్స్. ఒక్క రూపాయి కూడా దాంట్లో చేయడం వల్ల మనకు ఖర్చు ఉండదు. కాకపోతే మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే క్షుణ్ణంగా క్లియర్గా ఉంటాయి అనుకుంటేనే మీకు ఇప్పుడు బ్యాటరీ కూడా చెక్ చేసి చూసాను చూడండి మల్టీమీటర్ మీద. బ్యాటరీ కంపల్సరీ ఫ్రెండ్స్ 280 దాటి 300 3 వోల్టేజ్ నుంచి 4.4 చిల్లర వరకు ఉండాలి ఫ్రెండ్స్. ఇగో దీనికి వచ్చేసి 4.15 వోల్టేజ్ ఉంది. ఇగో ఈ విధంగా పట్టు పట్టని కొడుతుంది. ఇప్పుడు ఒకవేళ 3 చిల్లర, 3.20, 2.80 అట్లుంటే బ్యాటరీ ఖచ్చితంగా మార్చాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అది పాత బ్యాటరీతో చెక్ చేసిన కాబట్టి ఇప్పుడు కొత్త బ్యాటరీకి ఇట్లా మనం ఫైల్ చేసుకునాలి. ఆక్సా బ్లేడ్ తోటి కానీ ఫైల్ తోటి కానీ తీసుకొని, ఆకురాయి అంటారు ఫైల్ అంటే, దాంతో మనం గీరుకొని ఇది తెల్లగా చేసుకొని దీని యొక్క న్యూట్రల్ ఫేజ్ పిన్నులు టచ్ కాకుండా ఫైల్ చేసుకునాలి. చేసుకున్న తర్వాత మంచిగా పేస్ట్ లెడ్డు తాపిచ్చి దీనికి మనం ఏం చేయాలంటే ప్లస్కు ప్లస్ మైనస్కు మైనస్ మంచిగా లెడ్డు తాపుకొని ఎర్ర వైరు ప్లస్కు నల్ల వైరు మైనస్కు అతికియాలి. అతికిచ్చినాక మళ్ళీ ఇప్పుడు నేను మీకు చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఈ దోమల బ్యాట్లు చాలా మంది వాడుతుంటారు కాబట్టి ఇంట్లోనే చేసుకుంటారు అనే ఉద్దేశంతో మీరు నేర్చుకోవాలి. నేను గత 8-10 ఏళ్ళ నుంచి కూడా చేస్తున్నా. నాకు దీనిలో చాలా వరకు దోమల బ్యాట్లు ఎక్కువ అనుభవం ఉంది.
LB antenna.
ఇది మీకు టూకీగా చెప్తుంది చూడుగో, మంచిగా కొడుతుంది. ఇప్పుడు స్పార్క్ ఎక్కువ రావాలంటే దీని లోపల ఫ్రెండ్స్ ఇది ఈ 220 వోల్టేజ్ పోయి 4 వోల్టేజ్ బ్యాటరీని ఛార్జ్ చేస్తుంది. 4 వోల్టేజ్ నుంచి ఒక D882 అనే transistor ద్వారా ఇది యాంప్లిఫైర్ అయ్యి 65 వోల్టేజ్ డీసీగా తయారవుతుంది. 65 వోల్టేజ్ ఏం చేస్తుంది అంటే డ్రైవర్ transformer అని ఎల్లో కలర్ transformer ఉంది కదా, దీనిలో నుంచి ప్రవహించి ఇది యువతలకు వచ్చి 1600 ఏసీ వోల్టేజ్ బయటికి పంపిస్తుంది ఫ్రెండ్స్. 1600 వోల్టేజ్ను మళ్ళీ అక్కడ నిలబెట్టుకోవాలి కాబట్టి దానికి ఏం చేసిందంటే బూస్ట్ కెపాసిటర్ D882 ద్వారా వచ్చిన తర్వాత మళ్ళీ బూస్టింగ్ కొరకు మళ్ళీ ఏం చేసిందంటే 223 2000 kV అనే పిఎఫ్ తోటి మనకు అక్కడ స్టోరేజ్ చేస్తాడు. స్టోరేజ్ చేసినప్పుడు అదేమవుతుంది, దాని లోపల వచ్చి ఇగో ఇప్పుడు చూపిస్తుంది, ఇక్కడ ఎర్ర కలర్ ఒకటి పిఎఫ్ ఉంటుంది. ఆ పిఎఫ్లో నిండా నింపుకుంటుంది. నిండుకున్నాక మనం ఈ జాలీల మధ్యలో మనం టీచర్ కానీ స్క్రూడ్రైవర్ కానీ పెడితే ఇది భయంకరంగా బర్న్ అవుతుంది. బర్న్ అయినప్పుడు ఆ మధ్యలో కీటకాలు దోమలు అటువంటివి ఉంటే ఇవి కాలి చచ్చిపోతాయి ఫ్రెండ్స్. దీని లోపల ఉండే సూత్రం ఇది. ఇగో ఇప్పుడు ఇక్కడ అక్కడ టేప్ డబల్ టేప్ కొట్టేస్తే ఈ టేప్ ద్వారా ఈ బ్యాటరీ కూడా ఊగులాడదు. బ్యాటరీ తల మాత్రం ఇక్కడ తోక సైడ్ ఉండాలి. ఉంటే యాసిడ్ పైకి పెట్టినప్పుడు మనకు యాసిడ్ ఒలికిపోకుండా ఉంటుంది. ఇవి యాసిడ్ బ్యాటరీలు కాబట్టి. ఇంకా lithium బ్యాటరీలు కూడా వేసుకోవచ్చు. అవి కూడా నేను చాలా వరకు వీడియోలు పెట్టినా. ఇప్పుడు ఎక్కువైతే బ్యాటరీ పట్టదు కదా అని కొందరు అంటున్నారు, నాకు కామెంట్ చేస్తుండ్రు. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ బాడీ లోపల ఉన్న ఈ చిన్న ముక్కను కట్ చేసి తీసేయాలి.
మనకు లూజ్ అవుతుంది అనుకున్నప్పుడు ఇట్లా డబల్ టేప్ వేసి దీనికి చేస్తే మనకు అది అతుక్కుపోతుంది, ఇంకా అది ఊడదు, కొడుతున్నప్పుడు కూడా సౌండ్ రాదు ఫ్రెండ్స్. ఈ విధంగా మనం దోమల బ్యాట్ రిపేరింగ్ ఈజీగా చేసుకోవచ్చు. పిఎఫ్ షార్ట్ అవుతుంటుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి ఛార్జింగ్ పట్టకుంటాయి, ఒక్కొక్కసారి జాలి బెండ్ అవుతుంటుంది, ఒక్కొక్కసారి వైర్లు ఊడిపోతుంటాయి. ఒకసారి బ్యాటరీ ఎంత పెట్టినా ఛార్జింగ్ పెట్టినప్పుడు కొడుతుంది, ఛార్జింగ్కి వెళ్ళి పక్కకు తీయంగానే పోతుంటుంది. అప్పుడు బ్యాటరీ మార్చుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా దోమల బ్యాట్లు ఈజీగా ప్రతి 15 నిమిషాలకు ఒకటి, 15 నిమిషాలకు ఒకటి కూడా చేసి పారేయచ్చు. అంత తేలికగా మనం దోమల బ్యాట్లను రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ దాన్ని చూసి మీరు కొద్దిగానే నేర్చుకుంటారు
లోపలికి కావాలి.
దూరం కొట్టు ఇట్లా
అనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫ్యామిలీ ఫ్యామిలీది ఏంది ఏందే అది ఏందయ్యా? రిసార్ట్ అంట చూడు.
ఇంకో ఇప్పుడు ఇగో ఇక్కడ లైట్ ఇండికేటర్ ఇంతకుముందు పడతా లేకుండే కదా, ఇప్పుడు నేను మీకు వైర్ పెట్టి కూడా చూపిస్తాను.
రిసార్ట్లో ఫంక్షన్లు చేస్తానంట ఫ్యామిలీ మొత్తం.
ఇగో ఎంత మంచి స్పార్క్ వస్తుందో చూడండి. కంపెనీకి వెళ్ళి వచ్చిన దానిలో ఇది 2-3 ఏళ్ళు వాడిన బ్యాటే కానీ అంత మంచిగా పవర్ఫుల్గా కొడుతుంది ఫ్రెండ్స్.
తుర్కయాంజాల్ లోపలికి కావాలి. ఇంకా బస్కేమైనా వదిన బస్కు ఏడ దిగితే ఇంకా వాడు వచ్చిండు.
ఇట్లా ఛార్జింగ్ కూడా పెట్టి చూపిస్తాను చూడండి మీకు మంచిగా. ఇంకో లైట్ ఛార్జింగ్ పెడితే కూడా మీకు బ్రహ్మాండమైన లైట్ ఎర్ర కలర్లో వస్తుంది.
అవును, నేను అన్నాడు తుర్కయంజాల్ తుర్కయంజాల్ నీకు పెళ్ళి ఈడు వరకు వచ్చినావు, బస్సు
అలాగే స్పార్క్ కూడా బాగా ఒత్తిడిగా వస్తుంది, మంచిగా దోమలు వస్తాయి.
ఈడికి వచ్చినావు అట్లా.
Thank you friends. Okay అయింది ఈ వీడియో కాబట్టి నా channel like, share, subscribe compulsory.
నేను మీ Ashok Goud, Ashoka technical Masti Telugu and Hindi channel. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. మీరు కోరిన పాటలు అలాగే రిపేరింగ్ వీడియోల కొరకై.